ధ్యానము చేసితే దైవము నీవేరా. ఎంత మధురమో హంసాయానము అనుభవించితే మనం నమ్మాలి అని చెప్పి నేను స్టేజ్ మీద మాట్లాడుతూ నేను గురువుని ఎలా నమ్మినని చెప్తా ఉంటే పత్రి సార్ మైక్ తీసుకున్నాడు. తీసుకుని అప్పుడు చెప్పి పత్రి సార్ బుద్ధుని విగ్రహం అడే ఉండాలని చెప్పి, రోడ్ సైడ్ ఉండాలని చెప్పి. ఎందుకు ఉండాలంటే బుద్ధుని వెనకాల మనం సైన్యం అని చెప్పిండు. బుద్ధుని వెనకాల పిఎస్ఎస్ఎం అంటేనే సైన్యం. ఆ పిఎస్ఎస్ఎం ఆయన ముందు ఉంటాడు, మనం వెనకాల ఉంటాము. బుద్ధుడి వెనకాల ఉండేది పిఎస్ఎస్ఎం. బుద్ధుడు మన ముంగట ఉంటాడు, మనం వెనకాల ఉంటామని చెప్పి ఆ రోజు జ్ఞానము. ఆ రోజు ఆయన ఒక చిన్న విషయాన్ని ఈరోజు ఒక విగ్రహాన్ని కాడికి మొదలుకొని ఒక పేపర్ ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పి చేసేవాడు గురువు గారు. అందుకే నేను పత్రిసార్ ఎక్కువ చాలా మందికి ఎట్లా ఉంటుందంటే మనకు తెలియలేదనుకో చెప్పింది వినాలి. మన లోపల మన మైండ్ ఎప్పుడు ముంగట పెట్టుకోకూడదు. మనం ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఒకటేసారి గుర్తుంచుకోండి, గురువు గారు ఆ రోజు మనకు చెప్పింది చేయించింది అన్ని
పత్రీజీ ధ్యాన మహాయాగము ప్రపంచ శాంతి కొరకు జరుగుతున్న యాగము.
ప్రపంచ శాంతి కోసం జరిగే లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తే వస్తుందని సంబరపడిపోరాదు, పోతే పోతుందని బాధపడిపోరాదు. ఈ మూడు ఎంతమంది ఇప్పుడు చూడండి, లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తే వస్తుందని సంబరపడిపోరాదు, పోతే పోతుందని బాధపడరాదు. అంటే చూడండి, ఆయన చెప్పినటువంటి ఆ జ్ఞానము ఈరోజు మన జీవితంలో పెట్టుకోండి. ఒకసారి పెట్టుకుంటామా? గట్టెట్లా నాకు అది కావాలని ఇది ఎట్లా ఊరుకుంటా అంటాం. మనం కావాలనుకున్నది అది వస్తే ఇది ఎట్లా అంటాం, అనుకోం కదా. కాబట్టి ఇక్కడ మనం ప్రతిదాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి, ప్రతిదాన్ని నువ్వు ఒప్పుకోవాలి. అప్పుడే వర్తమానంలో జీవిస్తాము. వర్తమానంలో జీవించడానికి ఇవన్నీ పదాలు పెట్టిన పత్రి సార్. ఇక్కడ ఇది ఒకవేళ మనం దీన్ని కాదని ఒకవేళ ముంగడిపోతే మన జీవితం అంతా నరకం వైపు వెళ్తుంది కానీ మోక్షం వైపు రాదు. మనిషి లోపల మన మనసు మనల్ని ఎటు మాయ వైపు తిప్పుతా ఉంటుంది, ఎప్పుడు మన చెడుదారి వైపు తిప్పుతా ఉంటది.
ధ్యానము చేసితే దైవము నీవేరా. ఎంత మధురమో హంసాయానము అనుభవించితే నీకే తెలియును.
ఈ మనసు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా నేను. రాత్రి
ఎంత సౌఖ్యమో ఏమానందమో, ఎంత సౌఖ్యమో ఏమానందమో, ధ్యాన జీవితమే అవును అనంతము. జీవారారా ధ్యానము చేయరా, ధ్యానము చేసితే దైవము నీవేరా.
పత్రి సార్.
అమృతం మధురం సుమధురం అమ్మ సర్ణామృతం, అమ్మ సర్ణామృతం మధురం మధురం సర్ణామృతం మలచినవయా ఓ పత్రిజీ.
మనిషి అంటే శక్తి అని, చైతన్యం జ్ఞానమని.
మనిషి అంటే శక్తి అని, చైతన్యం జ్ఞానమని.
ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యాలను తెలిపి.
ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యాలను తెలిపి.
ఈ త్రిరత్నాలే మనిషికి ఆధార గుళికలని.
ఈ త్రిరత్నాలే
మనిషికి, త్రిరత్నాలే మనిషికి ఆధ్యాత్మికతను, ఆధ్యాత్మికతను తెలిపినావయ్యా ఓ పత్రిజీ. ఆధ్యాత్మికతను తెలిపినావయ్యా ఓ పత్రిజీ. పిఎస్ఎస్ఎం అధినేతవు ఓ పత్రిజీ. పిఎస్ఎస్ఎం
అధినేతవు ఓ పత్రిజీ.
జయము జయము పత్రిజీ, జయము నీకు జగద్గురు.
జయము జయము.
మహాగురు పత్రిజీ, పత్రిజీ మహాగురు పత్రిజీ. శ్వాసలోని సకలముందని వివరించెను ఆత్మ ఉన్నతి, అంతరాలు లేని అద్వైత మార్గమొసగె ఇతడు. వీధి వీధి గ్రామమందున ధ్యాన యోగ వెలుగు నింపగా, ఆధ్యాత్మిక కాంతిధారలే భువిని నింపెనితడు. పత్రిజీ మహాగురు పత్రిజీ, పత్రిజీ మహాగురు పత్రిజీ. మౌనముగా మనసు నిలపమని, శ్వాసపైన ధ్యాస ఉంచమని, ఆత్మజ్ఞాన మూల సూత్రమును బోధ చేసెనితడు. ప్రతి జీవుడు దేవుడే అని ధ్యానముతో తెలుసుకోమని, దివ్య బోధ జనులకొసగిన బ్రహ్మజ్ఞాని ఇతడు. పత్రిజీ
తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది. దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది.
ఎలలో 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 ఎలలో. నిరుపేదలైన ధనవంతులైన, కులమతమేదైనా జాతి ఏదైనా, నిరుపేదలైన ధనవంతులైన, కులమతమేదైనా జాతి ఏదైనా, చిన్నవారలైనా పెద్దవారలైనా.